Hi, welcome back to my channel. This is Sasi Varma. So ఈరోజు వీడియో ఏంటి అంటే, నా బర్త్డే అయితే అయ్యింది కదా, నాకు మమ్మీ వాళ్ళైతే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు. నాకు సం నాకు యూట్యూబ్కి సంబంధించింది. ఇదిగోండి మైక్ అనమాట. మీకు మీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడే నేను చెప్పాను మైక్ కొనుక్కుంటాను అనేసి. సో అందుకని మమ్మీ వాళ్ళైతే నాకు ఇది గిఫ్ట్ చేశారు బర్త్డేకి, నాకు యూస్ఫుల్ అవుతుంది అనేసి. ఇది Digitek two in one wireless microphone system అంట. ఇది స్మార్ట్ ఫోన్కి, డిఎస్ఎల్ఆర్ కెమెరాకి రెండింటికి యూజ్ అవుతుంది. ఇప్పుడైతే అన్బాక్సింగ్ ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేశాను, మళ్ళీ అన్బాక్సింగ్ వీడియో చూద్దాం అనేసి ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి మైక్, డిజిటెక్ మైక్. ఇందులో ఫోన్కి కనెక్ట్ చేసుకోవడానికి అండ్ టూ అయితే ఇచ్చారు ఇవి మైక్స్. దీనికి పెట్టుకొని చూస్తాను. ఇలా మ్యాగ్నెట్ అనమాట, ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది పక్కన పెట్టేస్తే ఇందులో ఇంకా మైక్కి కా పెట్టుకోవడానికి క్లిప్ అయితే ఇచ్చారనమాట. ఇది ఇలా పెట్టుకోవడానికి క్లిప్, టూ క్లిప్స్ అయితే ఇచ్చారు. Next O T C, C to C type O T C. And అలాగే ఇది నాకు తెలిసి కెమెరాకి సంబంధించింది అనుకుంటాను. Sorry, charging cable and noise క్యాన్సిలేషన్కి ఇవి టూ ఇచ్చారు. ఆల్రెడీ చూసాను నేను, టూ అయితే ఇచ్చారు నాయిస్ క్యాన్సిలేషన్కి. ఇది iPhone to C type O T C cable. ఇది దేనికో నాకు అర్థం అవ్వలేదు, మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అంతే. సో బాక్స్లో వచ్చిన ఐటమ్స్ అయితే ఇవన్నమాట, చూడండి. సో ఇప్పుడైతే టెస్ట్ చేద్దాము ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది. మన ఇంట్రో వీడియో ఇంట్రో ఉంది కదా, ఆ ఇంట్రోనే టెస్ట్ చేద్దాం అనమాట. ఇది పెట్టుకుంటే ఎలా ఉంటుందో, పెట్టుకోకుండా ఎలా ఉంటుందో రెండు పెడతాను చూడండి. చూసి ఏం బాగుంటుందో మీరే చెప్పండి. సో ఇప్పుడు నార్మల్ వీడియో Hi, welcome back to my channel, this is Sasi Varma.
So ఇప్పుడైతే నేను మైక్ పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు డిఫరెన్స్ ఏంటో మీకు అర్థమవుతుంది. Hi, welcome back to my channel, this is Sasi Varma. So noise cancellation కానీ ఉందో, నాయిస్ క్యాన్సిలేషన్కి ఇదైతే పెట్టలేదు ప్రెసెంట్. నాయిస్ క్యాన్సిలేషన్ ఎలా ఉందో తెలియదు కానీ వాయిస్ అయితే నాకు కొంచెం పెద్దగా వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది. సో మీకే తెలుస్తుంది డిఫరెన్స్ ఏంటి అనేది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రెసెంట్ ఈ వీడియో చేస్తుండగా పవర్ అయితే కట్ అయిపోయింది, ఫుల్గా గాలి వర్షం అనమాట ఇక్కడ. సో ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే that take care, bye bye.